Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో మనం butta hands stritching ఎలా చేయాలో చాలా ఈజీ పద్ధతిలో నేర్చుకుందామండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒరిజినల్ క్లాత్ అనేది పై వైపున ఉండేటట్టుగా మనం వేసుకోవాలి. దానిపైన మనం లైనింగ్ అనేది పరుచుకోవాలన్నమాట. మామూలుగా మనం హ్యాండ్స్కి అతికేటట్టుగానే లైనింగ్ అనేది పరుచుకుంటాం. కానీ ఇక్కడ మనం మనం ఒకవైపు క్లాత్కి మాత్రమే, ఒక హ్యాండ్కి మాత్రమే మనము టక్స్ పెట్టేసి మార్కింగ్ అనేది చేసాం. ఈ హ్యాండ్కి మనకి మార్కింగ్ అనేది కనబడదు కాబట్టి టక్స్ దగ్గర మనము మార్కింగ్ అనేది ఒకసారి రెండు వైపులా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ టర్న్ అయిపోయాక కూడాను ఒకవేళ స్టిచ్ చేసేటప్పుడు టక్స్ అనేవి కనబడకపోయినా మనం ఈ మార్కింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ అనేది ఎక్కడ మనకి ఎక్కడ వరకు కుర్చీలు పెట్టుకోవాలి బుట్ట హ్యాండ్స్ కోసం అనేది మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం మార్క్ అనేది చేసుకున్నాం. మార్క్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ అనేది పై వైపున పెట్టాం కదా, దాన్ని మనం ఒక చి ఒక పాదం వరుసగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. వేసుకొని మనం టర్న్ చేసేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని టర్న్ చేసేయాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చూసారా, మనం పెట్టుకున్న చాక్ పీస్తో మనం పెట్టుకున్నటువంటి మార్కింగ్ అనేది చాలా నీట్గా మనకి కనబడుతుంది. కుర్చీలు మనం పెట్టుకోవడానికి ఎలా పెట్టుకోవాలనేది చూసారా, మనం పెట్టుకున్న టక్స్ అనేవి కవర్ అయిపోయాయి. కాబట్టి ఈ చాక్ పీస్ మార్కింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఎక్కడ వీడియో అనేది స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని చుట్టూ కుట్టు వేసుకోవాలి. చుట్టూ కుట్టేయడమేనండి, చుట్టూ కుట్టు వేసుకోవాలి. అలాగే నేను రెండు హ్యాండ్స్ని స్టిచ్ వేసి చూపిస్తున్నాను చూడండి. లోతులు అనేవి ఎదురెదురుగా వచ్చేటట్టు మనం చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, లోతులు ఎదురెదురుగా. ఇప్పుడు నెక్స్ట్ కుర్చీలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. కుర్చీలు అనేవి ఏం లేదండి, మనం నార్మల్గా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి ఎలా పెడతామో అలాగే చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా కుర్చీలు అనేవి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు చేత్తో పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంటే మీరు ఏదైనా మామూలుగా ఒక టెస్టర్ కానీ ఒక ఒక చిన్న డబ్బలో అటువంటి వాటిని యూజ్ చేయొచ్చు. మన దగ్గర మామూలుగా అయితే టెస్టర్ అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి చిన్నదాంతో మనము కుర్చీలు అనేవి పెట్టుకోవచ్చు. దేన్నైనా ఉపయోగించడం వల్ల ఏంటంటే అన్నీ ఒకే లెవెల్గా మనకి కుర్చీలు అనేవి వస్తాయి. మీరు చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా అయినా పెట్టుకోవచ్చు, కానీ ఒకే లెవెల్గా మనం పెట్టుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అనేది కొంచెం మీకు డల్ అయింది. నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా, నేను ముందు మీకు చూపించినట్టుగా మీరు కానీ చేసినట్టయితే మీరు ఈజీగా బుట్ట హ్యాండ్స్ అనేవి కుట్టుకోవచ్చండి. ఇలా కుర్చీలు పెట్టుకొని మనము మార్జ్ మార్కింగ్ చేసిన దగ్గర వరకు మనము కుర్చీలు అనేవి పెట్టుకుంటూ రావాలి.
ఇలా వన్ బై వన్ కుచ్చిళ్ళు అనేవి మార్కింగ్ చేసినంత వరకు పెట్టుకుంటూ రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి కుచ్చిళ్ళు అనేవి అన్నీ ఒకే లెవెల్లో వచ్చాయి. ఇప్పుడు మనకి ఇటువైపు అయిపోయాయి. నెక్స్ట్ మనం టర్న్ చేసేసి ఫ్రంట్ వైపు కూడాను మనము కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఫస్ట్ మనం ఎలా అయితే పెట్టామో దానికి ఆపోజిట్ వేలో మనము రివర్స్ తిప్పేసి ఇది మనం కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోవాలి. రివర్స్ తిప్పి పెట్టుకోవడం వల్ల మనకన్నీ ఒకే లెవెల్లో వస్తాయండి. బుట్ట కూడా చాలా అందంగా ఉంటుంది ఒకే లైన్లో ఉండడం వల్ల. చూసారు కదా, ఇక్కడ సారీ అండి వీడియో కొంచెం డల్ అయింది, బట్ నా ఎక్స్ప్లెనేషన్ అర్థమైతే ఖచ్చితంగా మీరు బుట్ట హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసేయచ్చండి. పెద్ద విషయం ఏం కాదు ఇది. చిన్న చిన్న కుచ్చిళ్ళు మనము నార్మల్గా బ్యాక్ సైడ్ పెట్టుకున్న దానికన్నా మనము ఫ్రంట్ సైడ్కి వచ్చేటప్పటికి ఆపోజిట్లో కుచ్చిళ్ళు అనేవి పెడితే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇది వినేటప్పుడు కన్ఫ్యూజ్ అయినా మీరు చేసే కుట్టేటప్పుడు ఖచ్చితంగా డౌట్ అంతా మీకు క్లియర్ అయిపోతుందండి. చూసారు కదా, ఇవి కూడా ఒకే లెవెల్లో వచ్చేటట్టు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బుట్ట అనేది ఎంత ఎంత అందంగా వచ్చిందో. మనకి ఎక్కువగా రాలేదు, అలాగని తక్కువగా కూడా లేదు, ఎంత ఉండాలో అంతే ఉందండి. నేను చెప్పిన కొలతలతో మీరు చేసినట్టయితే ఖచ్చితంగా నీట్గా వస్తుందండి. ఎవరైనా కటింగ్ వీడియో చూడనట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కటింగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనకి రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం దీనికి మనకి అంచు అనేది మనకి ఇచ్చారండి హ్యాండ్స్కి, ఈ అంచు అనేది వేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి మనం అంచు అనేది వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి అంచు వేసుకున్న తర్వాత ఎంత నీట్గా హ్యాండ్ అనేది రెడీ అయిపోయిందో. బుట్ట హ్యాండ్స్ చాలా అందంగా ఉంటాయండి. ఇది ఒకప్పటి పాత fashion, but old is gold అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ పాత ఫ్యాషనే కొత్తగా మారుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ మనం అతుక్కునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా మధ్యలో ఒక టక్స్ అనేది మనం ఇచ్చుకోవాలి. ఈ టక్స్ని బేస్ చేసుకొని ఫ్రంట్ వైపుకి లోతు ఉండేటట్టుగా చూసుకొని ఈ టక్స్ అనేది ఎగ్జాక్ట్గా సెంటర్లో వచ్చేటట్టుగా మనం పెట్టుకొని మనం బ్లౌజ్కి హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత ఈజీగా ఎంత అందంగా బుట్ట హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయో. ఎక్కువగా లేదు, అలాగని తక్కువగా కూడా లేదు. బుట్ట హ్యాండ్స్ ఎగ్జాక్ట్గా బుట్ట అనేది బ్యూటిఫుల్గా వచ్చిందండి. మన వీడియోస్ని, కటింగ్ వీడియోని ఎవరైనా చూడనట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. మన వీడియోస్ ఫాలో అయితే ఎవరైనా ఇంతే ఈజీగా ఇంతే అందంగా స్టిచ్ వేయగలుగుతారండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి Rama unique fashions. ఎక్కడ కూడా కుచ్చిళ్ళు కూడాను ఎంత నీట్గా మనకి వీడియోలో కనబడుతున్నాయో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మన వీడియోస్ని ఫాలో అయితే మీరు కూడా ఇంతే అందంగా బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేయొచ్చండి. Bye friends.